చేస్తూ ఈ విజయోత్సవ ర్యాలీ, ఉమ్మడి కూటమి ర్యాలీ, ఉమ్మడి కూటమి విజయాన్ని మనం చేస్తూ ఈ కష్టమంతా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు అని తెలియజేస్తూ ఇవాళ ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుంది.
అంజన్న ఫేస్ పక్క పెట్టు.
మేము ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ఇవాళ మరి జూన్ 12వ తేదీన తల్లికి వందనాన్ని కూడా మనం మరి పేద ప్రజలందరూ కూడా అందరూ కూడా వర్తించేటట్టు మేము తెలియజేస్తున్నాము.
బాబాయ్ ఆగు, ఏడకు వస్తున్నావు చూసుకొని ఆగు.
అదేవిధంగా ఆగస్టు 15 ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఏవైతే ఉమ్మడి కూటమి తరపున నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మేము ముందున్నాము. వైసీపీ అనుకున్నట్టు దుర్మార్గ ప్రచారం చేయడానికి వీల్లేదు, ప్రజలు నమ్మరు.
అంజన్న ఫేస్ ఫేస్ వెనక్కి పెట్టాను అంజన్న.
ఇవాళ ప్రజలందరూ కూడా ఉమ్మడి కూటమి తరపునే ఉన్నారు, ఉమ్మడి కూటమి నమ్ముతున్నారు. నారా చంద్రబాబు గారి నాయకత్వాన్ని, అరవింద్ బాబు నాయకత్వాన్ని వాళ్ళందరూ కూడా ఆశిస్తున్నారు, నమ్ముతున్నారు. కాబట్టి వాళ్ళ విజయోత్సవ ర్యాలీ వాళ్ళ కొన్ని వేల మందిని ఈ కార్యక్రమం ఘనంగా చేశాం. కాబట్టి మరి మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, మహాశక్తి మహిళలకి, వీర మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.